హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, ఏపీలో వీళ్ళందరికీ ఉచితంగా నెలకు నాలుగు వేల రూపాయలు అయితే మన ప్రభుత్వం అయితే సో వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరు అర్హులు ఏంటి అనేది, సో ఎలా అప్లై చేసుకోవాలి దీనికనేది, సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల సో పది మందికి వీడియో అనేది యూజ్ అవుతుందన్నమాట. అలాగే సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా వెంటనే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక, సో ఏపీలో వీళ్ళందరికీ ఉచితంగా నా నెలకు నాలుగు వేల రూపాయలు అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట. సో వెంటనే ఇలా అప్లై చేసుకోండి. సో అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారందరికీ మిషన్ వాత్సల్యం అంటే మిషన్ వాత్సల్యం పథకం కింద ఆర్థిక సాయం అయితే అందిస్తోందనమాట. సో ఇప్పటికే రెండు విడతల్లో డబ్బులు పంపిణీ చేయగా మూడో విడత కోసం డబ్బులు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారనమాట. సో అర్హులైన పిల్లలు ఐసిడిఎస్ కార్యాలయాల్లో అవసరమైన పత్రాలతో దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారనమాట. సో ఎంపికైన వారికి నెలకు నాలుగు వేల రూపాయలు ఆర్థిక సాయం అయితే అందుతుందన్నమాట. ఈ పథకానికి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటి నాటికి పద్దెనిమిది ఏళ్లలోపు వయసున్న అనాథ పిల్లలు అర్హులన్నమాట. సో గుర్తుంది కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలో ఆ పిల్లలందరికీ తీపి కబురు అయితే చెప్పిందనమాట. సో తల్లిదండ్రులు లేని పిల్లల కోసం మిషన్ వాత్సల్యం పథకం ఆసరాగా నిలిచిందనమాట. కేంద్రం పిల్లల చదువుకు, పోషణకు డబ్బు సాయం చేస్తుంది. కూటమి ప్రభుత్వం ఈ పథకంపై ప్రత్యేక శ్రద్ధ అయితే పెట్టిందనమాట. ఇప్పటికే మొదటి విడతలో ఇరవై నాలుగు వేల రూపాయలు, రెండో విడతలో అదనంగా ఆరు వేల రూపాయలు ఇచ్చారనమాట. ఇప్పుడు మూడో విడత కోసం దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పిల్లలు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఐసిడిఎస్ ప్రాజెక్టుల వారీగా దరఖాస్తుల స్వీకరణకు ప్రక్రియ అయితే జరుగుతూ ఉందన్నమాట. అర్హులైన అర్హులైన వారు వెంటనే సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో సంప్రదించాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. అలాగే అంగన్వాడీ కార్యకర్త పర్యవేక్షకురాలు సిడిపిఓను కూడా సంప్రదించి అవసరమైన పత్రాలు అయితే అందించాల్సి ఉంటుందన్నమాట. ఈ మేరకు దరఖాస్తు చేసుకు చేసేందుకు పిల్లల జనన, ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలు అయితే అందజేయాల్సి ఉంటుందన్నమాట. సో దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే పిల్లల యొక్క వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, జనన, అలాగే వాళ్ళ యొక్క ఆదాయ, అలాగే కుల ధృవీకరణ పత్రాలను అందజేయాల్సి ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు లేదా సంరక్షకుల ఆధార్, రేషన్ కార్డుల కాపీలను, బ్యాంక్ పాస్బుక్, మిగిలిన పత్రాలు అందజేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఈ డాక్యుమెంట్లపై ఖచ్చితంగా గెజిటెడ్ అధికారి సంతకం అయితే ఉండాల్సి ఉంటుంది. సో గెజిటెడ్ అధికారి సంతకం చేసుకో చేయించి తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అర్హుల ఎంపికలో ప్రభుత్వం స్కూల్స్, కాలేజీల్లో చదువుతున్న వారికి ప్రాధాన్యమైతే ఇస్తారనమాట. స్కూల్స్, కాలేజీల్లో చదువుతున్న వారికి ప్రాధాన్యత ఇస్తారు. మిషన్ వాత్సల్యం కింద ఎంపికైన వారికి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే అందిస్తారనమాట. ఇప్పటికే ఐసిడిఎస్ ప్రాజెక్టుల వారీగా మూడో విడత కోసం అర్హుల నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ఆ తర్వాత నిబంధనల ప్రక్ర ప్రకారం ఫైనల్ జాబితా అయితే సో ఇక ఫైనల్ జాబితా అయితే ప్రకటిస్తామని చెప్పడం జరిగిందనమాట. ఈ మిషన్ వాత్సల్య పథకానికి సంబంధించి తల్లిదండ్రులను కోల్పోయిన వారు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటి నాటికి పద్దెనిమిది సంవత్సరాలు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. వీటితో పాటుగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న దంపతుల పిల్లలు కూడా అర్హులన్నమాట. సో దీంతో పాటుగా దీంతో పాటుగా ఎవరి పిల్లలైతే దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న పిల్లలు కూడా సో అటువంటి పిల్లలు కూడా అర్హులే అనమాట ఈ యొక్క పథకానికి. అలాగే బాలల న్యాయ చట్టం రెండు వేల పదహైదు ప్రకారం నిరాదరణకు గురైన వారు కూడా అర్హులే అన్నమాట. కుటుంబ వార్షిక ఆదాయం విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై డెబ్బై రెండు వేల రూపాయలు అయితే ఉండాల్సి ఉంటుంది వాళ్ళ యొక్క ఆదాయం సంవత్సరానికి. అదే పట్టణాల్లో అయితే తొంభై ఆరు వేల రూపాయలు మించిన వారి మించిన వారు అర్హులు అనమాట. సో అయితే ఈ డబ్బుల్లో కేంద్రం అరవై శాతం, రాష్ట్రం నలభై శాతం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వచ్చేసి ఇవాళ latest update అనమాట. సో మీరు అర్హులు, సో ఎవరు ఇందులో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఎవరు అర్హులు, ఏంటి, ఏం పత్రాలు స్వీకరించ సో ఏం పత్రాలు ఇవ్వాలి ఏంటి అనేది కూడా మీరు మొత్తం అన్ని చెక్ చేసుకుని సో ఆ దరఖాస్తు చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ డబ్బులు అయింది మీకు మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వచ్చేసి వాటి latest update అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.